Chandrabose గారు రచించినటువంటి గీతాన్ని నాకు గుర్తొస్తుంది. అది ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చీత్కారాలే సత్కారాలు. అనుకోవాలి, అడుగేయాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారే లోకంలో, ఎవరికి పట్టని శోకంలో నీతో నువ్వే సాగాలి. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. బలము నువ్వే, బలగం నువ్వే, ఆట నీదే, గెలుపు నీదే. నారు నువ్వే, నీరు నువ్వే, కోత నీకే, పైరు నీకే. నింగిలోనా తెల్ల మేఘం నల్లబట్టితేనే జల్లులు కురిచేను. చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను.
ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు, రావడమన్నది మామూలు. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, మంటూ నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. ఎందుకంటే ఈ పాటని ఎంచుకున్న ఆయన ఉపాధ్యాయుడిగా చేశాడు కాబట్టి అక్కడే తన భవిష్యత్తును రచించుకున్నాడు ఆయన. అట్లాగా అంతటితోనే ఆగిపోకుండా చక్కగా ఉన్నత శిఖరాల్ని అధిరోహించాడు. మాకు చాలా గర్వకారణం సీతారాములు గారు. ఇప్పటికి కూడా అదే పిలుపు, అదే మాట. వారు ఉద్యోగ విరమణ చేసినా కూడా ఈ సొసైటీ ఇంకా పని చేయాలని ఆయన ఇంకా చాలా చిన్న పిల్లవాళ్ళలాగానే నాకు కనిపిస్తున్నాడు అప్పుడు సీతారాములాగానే. కాబట్టి ఆయన ఇంకా చాలా సర్వీస్ చేయగలడు. వారి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతోని వాళ్ళ పిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.